అందరు అంటున్న మాట. ఇంకొకటి, చాలామంది ఏంది అంటే Telangana లో కేసీఆర్ ఏం చేసిండు, కేసీఆర్ ఏం చేయగలిగిండు, ఇది చాలా వరకు మాట్లాడతారు. నేనేమంటున్నానంటే కేసీఆర్ ఏం చేయలేదో ఒకసారి ఆలోచించండి. ఈరోజు నేను చెప్పే మాట చాలా సందర్భాలలో కేసీఆర్ను నేను వెనకేసి వచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే కేసీఆర్ ఎప్పుడైతే అధికారాన్ని కోల్పోయిండో ఆ తర్వాత కేసీఆర్కు సంబంధించి Telangana లో రేవంత్ ప్రభుత్వం మీద మాట్లాడాలంటే గజ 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 అని వణికిపోయారు. రంజిత్ YRTV మొదటి అడుగు వేసిన తర్వాతనే చాలా మంది వచ్చిళ్ళు, అప్పటిదాకా ఎవ్వరు రాలే. నేను చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా. అప్పుడు నేను ఎందుకు వెనకేసుకొచ్చున్నా అంటే ప్రభుత్వం ఎలాగో కోల్పోయింది, ఎవరు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఎట్లాగో అధికారాన్ని కోల్పోయింది, తప్పు చేశారు కాబట్టే ప్రజలు విపక్షానికి ఇచ్చిళ్ళు విపక్ష. మరి విపక్ష పాత్ర వంద శాతం బీఆర్ఎస్ పార్టీ కొనసాగించాలి కదా, ఆ బాధ్యత ఎవరి మీద ఉంటుంది? ప్రశ్నించే గొంతుకలుగా జర్నలిస్టుల మీద ఉంటుంది. ఎందుకంటే విపక్షాలు ప్రజాక్షేత్రంలో ఉంటే ప్రభుత్వం మంచిగా పనిచేస్తుంది. సో దాంట్లో భాగంగా నేను ప్రయత్నం చేస్తున్నా. అయితే కేసీఆర్కు సంబంధించి చాలా మీద నిందాప నిందలు రకరకాలుగా చేసే ప్రయత్నం చేసేది కదా. ఇక్కడ ఒక విషయాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. తొమ్మిదేళ్లలో కేసీఆర్ పరిపాలనలో తొంభై లక్షల ఎకరాలకు కొత్త ఆయకట్టు. కేసీఆర్ పరిపాలించిన తొమ్మిదేళ్లలో తొంభై లక్షల అంటే బీడు భూములు, దానికి నీళ్లు సరిగ్గా లేక, కరెంటు సరిగ్గా లేక, అవన్నీ ఏంది అంటే మన భాషలో కంచల్లా మారిపోయిన భూములన్నీ కూడా ఈ Telangana లో తొంభై లక్షల ఎకరాలకు నీళ్లు అందిస్తే ఆ తొంభై లక్షల ఎకరాలలో అద్భుతమైన పంట పండించారు. అది ఎలా సాధ్యమైంది? పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి కానీ రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఈ Telangana లో ఒక గుంట కూడా నీళ్లు కావాలంటే మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. కానీ అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో మూడు పంటలు పండిస్తున్న పరిస్థితి కనబడింది. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం, మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఎందుకంటే Telangana లో ఒక పంట పండియడానికే నరకం కనబడుతుంది, నీళ్లు లేక, కరెంట్ లేక. ఇలాంటి పరిస్థితులలో ఆంధ్రప్రదేశ్లో మూడు పంటలు పండినాయి. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన మనకు తీవ్రమైన నష్టం. ఆ నష్టాన్ని కేవలం తొమ్మిదేళ్లలో తొంభై లక్షల ఎకరాలు నీళ్లు అందించే ప్రయత్నం చేశాను. కేసీఆర్ మోడల్పై కేంద్రం ప్రశంసలు. ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీ అద్భుతమయ్యా కేసీఆర్ ప్రతి పని, అద్భుతమైన అద్భుతమయ్యా కేసీఆర్ ప్రతి పథకం, అద్భుతమైన నిర్ణయాలు, వ్యూహాత్మకమైన ఆలోచనలు ముందు చూపుతో కేసీఆర్ ముందుకెళ్ళిండు అంటూ పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రశంసిస్తున్నది. కాళేశ్వరం మిషన్ భగీరథతో గొప్ప ఫలితాలు. ఒకటి పాయింట్ మూడు ఒకటి కోట్ల నుంచి రెండు పాయింట్ రెండు కోట్ల ఎకరాలకు పెరిగిన సాగు విస్తీర్ణం. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సర్వేలో వివరాలు వెల్లడి. ఔత్సాహిక పారిశ్రామికవేత్తల కోసం తీసుకొచ్చిన వి ఏంది టీ హబ్ వి హబ్ పూర్తి స్థాయిలో ప్రశంసలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి వి హబ్ అది. సో ఈ టీ హబ్కు సంబంధించి ప్రశంసలు ఒకసారి దాన్ని పూర్తి స్థాయిలో చూద్దాం. ఇక్కడ ప్రగతిమయం కేసీఆర్ హయం, పార్లమెంటు సాక్షిగా ప్రశంసించిన కేంద్ర ఆర్థిక సర్వే. కాళేశ్వరం ప్రాజెక్టుతోనే రాష్ట్రంలో జలసిరి, దాంతో ఎనభై తొమ్మిది లక్షల ఎకరాలకు సాగు కొత్తగా ఎనభై తొమ్మిది లక్షల ఎకరాలు కొత్తగా సాగులోకి వచ్చినాయి. ఇక్కడ భూగర్భ జలాలను పెంచిన మిషన్ కాకతీయ, మహిళా పారిశ్రామికవేత్తలకు దన్నిగా వి హబ్, తయారీ రంగం కొలువులలో ఐదు శాతం వాటా మనదే, IT సేవలలో రాకెట్ వేగం, టాప్ నాలుగులో రాష్ట్రం, దేశానికి Telangana రోల్ మోడల్, మాజీ మాజీ ఐఏఎస్ రామ్మోహన్ రావు, కేసీఆర్ పాలనపై అబద్ధాలు పటాపంచలు, దేవభక్తుని పాపారావు, ఐటీలో బెంగళూరుకు పోటీగా హైదరాబాద్, ప్రశాంత్ జోషి, కేసీఆర్ విధానాలకు విజయాలకు నిదర్శనం ప్రొఫెసర్ రాఘవారెడ్డి, పదేళ్ల అభివృద్ధిని గుర్తించిన సర్వే ప్రొఫెసర్ సీతారామారావు, కాళేశ్వరం ఘనత చాటిన సా సామాజిక ఆర్థిక సర్వే వెంకట్ పర్స్. ఏం చెప్పిళ్ళు? ప్రతిసారి డైవర్షన్ పనిచేయదు, మనం ఒక మోసం చేద్దామనుకుంటే అసలు నిజం దాని వెంటే పరుగులు పెడుతూ వస్తుంది, అది కాలం మహిమ. గురువారం ఈ విచిత్రం జరిగింది. శుక్రవారం ఢిల్లీలో ఏపీ Telangana జల కమిటీ సమావేశం ఉన్నది. కృష్ణా జలాలను ఆంధ్ర పొలాలకు అప్పచెప్పడానికి బాబుగారి Telangana తాబేలుదారులు రంగమంతా సిద్ధం చేశారు. ఈ గుట్టు ఎక్కడ బయటపడుతుందోనని అలవాటైన డైవర్షన్ డ్రామా మొదలుపెట్టింది. అందులో భాగంగానే పస పసలేని ట్యాంపింగ్ కేసులో తొలిసారి కేసీఆర్కు సిట్ నోటీసులు. కానీ మోసం నిజం ఎదుట నిలబడలేదు కదా. నోటీస్ వార్త బయటకు పొక్కిన కొద్దిసేపటికే పార్లమెంట్లో పార్లమెంటుకు కేంద్ర ప్రభుత్వం సమర్పించిన ఆర్థిక సర్వే వివరాలు బయటకు వచ్చాయి. Telangana లో కేసీఆర్ పదేళ్ల పరిపాలన ప్రగతిమయం సాగిందని, అద్భుతమైన ఫలితాలు సృ ఏంది సృష్టించిందని ఆర్థిక సర్వే కుండ బద్దలు వచ్చిన పనిచేసింది. ఇక దీంతో మనోళ్ళు ఏం చేస్తారు, ఏమీ చేయలేని పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి మీరే ఏమని చెప్పింది అంటే, ఇది ఇది తర్వాత చూద్దాం, కేసీఆర్ చూడుర్రి. ఇగో కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా సిద్దిపేట జిల్లాలో నిర్మించిన మల్లన్న సాగర్ గురువారం గోదావరి నీళ్లతోని ఇట్లా కలకలలాడుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు కింద కరీంనగర్ జిల్లాలోని కొత్తపల్లిలో పచ్చపరుచుకున్న వరి పొలాలకు సంబంధించి ఇట్లా కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే వ్యవసాయం మొదలుకొని పరిశ్రమల దాకా, నీళ్లు మొదలుకొని నియామకాల దాకా కేసీఆర్ Telangana గణనీయ పురోగతి సాధించిందని ఆర్థిక సర్వే ప్రశంసించింది. కాంగ్రెస్ బీజేపీలో పనికిరాదని నిందలు వేస్తున్న కాంగ్రెస్ ప్రాజెక్టు Telangana జీవ నాడి అని ఉద్ఘాటించింది. ఆ ప్రాజెక్టుల వల్ల Telangana లో జలసిలి పెరగడమే కాకుండా ఏకంగా ఎనభై తొమ్మిది లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు అవతరించిందని, Telangana సాగు విస్తరణ రెండు పాయింట్ రెండు కోట్ల ఎకరాలకు చేరిందని ఆర్థిక సర్వే కండ్ల కట్టింది. అదే సమయంలో రేవంత్ రెడ్డి పరిపాలనలో వడ్ల ఉత్పత్తి పడిపోయిందని, ప్రజల కొనుగోలు శక్తి దారుణంగా దెబ్బతిందని ఆర్థిక సర్వే పేర్కొన్నది. ఇది ప్రజల ముందున్న వాస్తవం. ఒక్క రోజులైనా బయటపడ్డ అసలు నిసల అసలు సిసలైన నిజం. కేసీఆర్ ప్రభుత్వంలో నేను మళ్ళీ చెప్తున్నా, ఈ దేశంలో అన్నపూర్ణ రాష్ట్రం అంటే Telangana రాష్ట్రం.
ఈ దేశంలో పూర్తి స్థాయిలో Telangana లో కాళేశ్వరం ప్రాజెక్టుతోని, అది మల్లన్న సాగర్ కానీ, ఇతరత్ర మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిల్ల కానీ, ఈ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కింద తొంభై లక్షల ఎకరాల నీళ్లు అందడంతో పొలాలకు, సారీ తొంభై లక్షల ఎకరాలకు నీళ్లు అందితే వరి సాగు అనేది అద్భుతంగా గణనీయంగా పెరిగి మన రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్గా చేసింది. దేనివల్ల? కేసీఆర్ కట్టిన ప్రాజెక్టుల వల్ల. ఆనాడు బీడు భూములుగా, బంజరు భూములుగా, కంచెలుగా, గుట్టలుగా చెరలేగిపోయిన భూములన్నీ కూడా ఈరోజు పచ్చదనంతో కలకలలాడిపోతున్నాయి. మరి ఇదే రేవంత్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైపోయింది? ఈ రేవంత్ ప్రభుత్వానికి సంబంధించి రెండే రెండు సంవత్సరాలు ఏమైపోయింది? మొత్తం ఉత్పత్తి పడిపోయింది, ప్రజల కొనుగోలు శక్తి పడిపోయింది. వ్యవసాయ రంగాన్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దితే ఆ రాష్ట్రం అదే స్థాయిలో కూడా అభి అభివృద్ధి పదంలో ఉంటుంది. ఇంకొక విషయం మనం చాలా సందర్భాలలో వాడుక భాషలో మాట్లాడుతాం. చదువుకున్నోడు ఇంకో నలుగురిని చదువుకున్నోళ్ళని తయారు చేస్తారు, చదువుకోనోడు ఇంకో నలుగురిని అవలేగాలని చేస్తాడు. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే మనం Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తించాల్సిన విషయం ఇంకోటి ఉందండి. కేసీఆర్ వచ్చిన తర్వాత వ్యవసాయం మీదనే ఎందుకు పడ్డారంటే వ్యవసాయం మీద అనేక రంగాలు ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు విత్తనాల ఫ్యాక్టరీలు ఆధారపడి ఉంటాయి, ఎరువుల ఫ్యాక్టరీలు ఆధారపడి ఉంటాయి, దాంతోపాటు కొనుగోలు అమ్మకాల శక్తికి సంబంధించిన మార్కెట్లు ఆధారపడి ఉంటాయి, లేబర్ ఆధారపడి ఉంటారు. దాంతోపాటు పంటకు సంబంధించి దాని మీద రకరకాల విభాగాలు, అన్ని రకాల విభాగాలు, ఒక రకం అనేది కాదు, చాలా రంగాలు కూడా వ్యవసాయ రంగం మీద పూర్తి స్థాయిలో డిపెండ్ కావడం వల్ల అదేమైపోతుంది అంటే పూర్తి స్థాయిలో అనేక రంగాలకు కూడా ఉపాధి అవకాశాలుగా మారిపోతాయి. ఈ వ్యవసాయ రంగాన్ని డిపెండ్ చేసుకొని ఇప్పుడు పత్తి ఉంది, పత్తికి సంబంధించి మిల్లులకు సంబంధించి ఎట్లా ఉంటుంది, దాంతోపాటు ఏంది అంటే మన కాటన్కి సంబంధించిన ఆయిల్ ఉంటుంది. ఒక్క రంగం మీద ఎన్ని డిపెండ్ అయినాయి ఒకసారి మీరే చూడండి. వ్యవసాయ రంగాన్ని ఎప్పుడైతే పట్టించుకుంటారో అప్పుడే బాగుంటాయి. దేశానికి పట్టుకొమ్మల పల్లెలైతే ఆ పల్లెలలో పచ్చదనాన్ని పూర్తి స్థాయిలో వ్యవసాయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దితే ప్రజలు కూడా అంతే హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు కొనుగోలు శక్తి ఎందుకు పడిపోయింది, ఎందుకు దెబ్బతిన్నది? రేవంత్ రెడ్డి చక్కగా నీళ్ళు ఇయ్యక, పెట్టుబడి సాయం చేయక, దాంతోపాటు కరెంటు చక్కగా ఇయ్యకపాయే, ఎరువులు చక్కగా ఇయ్యకపాయే, ఎట్లా నడుస్తుంది పంట? ఇప్పుడు నాకే ఉన్నదండి, ఓ ఎకరం ఉన్నదనుకోండి, ఆ ఎకరంలో ఒక పంట పండించిన, ఓ అర్ధ ఎకరంలో నేను వరేసిన, ఇంకో అర్ధ ఎకరంలో కూరగాయలు పెట్టిన. కూరగాయలు నిత్యమైతే ఇన్కమే కదా. వరికి కూడా సంబంధించి మూడు నెలలకో నాలుగు నెలలకో ఆరు నెలలకో ఇట్లా ఏడాదిలో మూడు పంటలు రెండు పంటలైనా తీస్తాం కదా. దానివల్ల రైతుకు ఎంతో కొంత ఆదాయం వస్తుంది కదా. నువ్వు పెట్టుబడి సాయం అందిస్తే అప్పు అనేది ఉండదు కదా. ఎరువులు సకాలం అందిస్తే పంట అద్భుతంగా పండుతుంది కదా. కానీ వీటన్నింటిలో కూడా ప్రభుత్వం వైఫల్యం చెందింది. అందుకే ఇక్కడ పూర్తి స్థాయిలో ఏమైపోయిందంటే ఇక్కడ వడ్ల ఉత్పత్తి పడిపోవడంతో పాటు ప్రజల కొనుగోలు శక్తి కూడా దెబ్బతిన్నది. ఇక వీటన్నింటినీ టాపిక్ డైవర్షన్ చేయడానికి ఇది ప్రజల ముందున్న వాస్తవం అందరికీ తెలిసిందే. నోటీసులు, కేసు, విచారణ అంటూ రోజుకో సినిమా స్కిన్ సినిమా సినిమాకు సంబంధించిన సీన్ను సృష్టిస్తూ కాలక్షేపం చేస్తున్న కాంగ్రెస్ పాలకులకు కండ్లకు ఈ కండ్లకు ఈ నిజాలు కనబడతాయా? రెండు కళ్ళు బాబు కోసం కష్టపడి ఆరాటపడుతున్న డ్రామాలను ఇప్పటికైనా ఆపుతారా? కేసీఆర్ను బదనాం చేయాలనే విఫలయత్నాలు మానుకొని Telangana ప్రయోజనాల కోసం ఇకనైనా కాపాడతారా అంటూ కూడా అడగాల్సిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే Telangana అనేది అంధకారంలో మారిపోతుంది. కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే Telangana అనేది ఆగమైపోతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ దేశంలో నెంబర్ వన్గా ఉన్న వరి ఉత్పత్తిలో ఉన్న Telangana రాష్ట్రం ఈరోజు వరి ఉత్పత్తికి సంబంధించి ఎందుకు పడిపోతున్నది? ఇంకోటి, ఈ ఈ Telangana రాష్ట్రంలో ఆ కొనుగోలు శక్తి ఎందుకు పడిపోతున్నాయి? ఒక పౌరుడు కొనుగోలు శక్తి తీవ్ర స్థాయిలో దెబ్బతిన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత. మీకు తెలుసో లేదో, ఆయన రెండు సంవత్సరాలలో రెండు లక్షలు అప్పులు చేసిండు. ఓ ప్రాజెక్టు కట్టలేవు, గుడి కట్టలేవు, బడి కట్టలేవు, వైద్యశాల కట్టలేవు, ఏం కట్టలే. మరి ఏం చేసిండు ఆ పైసలన్నీ? ఒకసారి ఇదంతా ఆలోచించండి. ఎందుకంటే మీరు అందరూ కూడా ఆలోచించాలి. Telangana ప్రజలంటే చాలా చైతన్యవంతులు అనే పేరు వివిధ రాష్ట్రాలలో ఉంది. మనం ఆలోచించాలి. ఎందుకు ఆలోచించాలంటే ఈ Telangana లో రేవంత్ సర్కార్ ఏం చేస్తున్నది? రెండు లక్షల కోట్లు ఎక్కడికి పోయినాయి? ఒక శ్వేతపత్రం.